పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. టీ కాంగ్రెస్లో మరో సీఎం క్యాండిడేట్. ఇప్పటికే చాలా వరకు ప్రచారం జరుగుతున్న వైనం. రేవంత్ రెడ్డిని ఇక తప్పిస్తారా? జరుగుతున్న ఆ ప్రచారంలో నిజమెంత? నూట ఇరవై ఐదేళ్లు ఘన చరిత్ర గల కాంగ్రెస్ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రాన్ని, ఆ రాష్ట్ర నేతల్ని పట్టించుకున్న దాఖలాలు దాదాపుగా లేవు. అప్పట్లో అవిభాజ్య ఆంధ్రప్రదేశ్లో జరిగింది అదే. ఇప్పుడు కాంగ్రెస్ పాలిత ప్రతి రాష్ట్రంలో జరుగుతున్నది కూడా అదే. బీజేపీకి ఒక రకమైన పాలసీ ఉంటుంది, కాంగ్రెస్కి మాత్రం ప్రత్యేకించి ఒక పాలసీ ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్ పాలసీ కేవలం తన మాట వినమని కటువుగా చెప్పడం మాత్రమే. అందుకే చాలా మంది నేతలు ఆ జాతీయ కాంగ్రెస్ పార్టీకి దూరమై సొంత కుప్పట్లు పెట్టుకుంటున్నారు. ఇది కాంగ్రెస్ గతం, వర్తమానం కూడా. ఇక కాంగ్రెస్ గురించి ఇంత వివరంగా చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇలాంటి పరిస్థితులు క్రియేట్ అవుతున్నాయి. దాదాపుగా నాయకులను, అది కూడా అధికారంలోకి తమను తెచ్చిన అధినాయకులను కూడా తప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్న ప్రచారం ఇటీవల కాలంలో ఎక్కువగా జరుగుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గురించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విషయాల్లో చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు జాతీయ కాంగ్రెస్ తీసుకుంటున్న నిర్ణయాలను టీ కాంగ్రెస్ పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డిపై వేటు వేస్తారు అనే ప్రచారం ఇటీవల కాలంలో ఎక్కువగా జరుగుతుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ హైకమాండ్ ఆగ్రహంగా ఉందన్న ప్రచారం ఊపందుకుంది. కొన్ని మీడియాలు ఇటువంటి కథనాలు ప్రచురిస్తున్నాయి. కానీ కాంగ్రెస్ వర్గాలు మాత్రం ఆ ప్రచారాన్ని కొట్టిపారేస్తున్నాయి. రేవంత్ రెడ్డి అంటే గిట్టని కొందరు పనిగట్టుకుని ప్రచారం చేస్తున్నారని బాహటంగానే చెప్తున్నారు. మల్లికార్జున ఖార్గే తనను పరామర్శించడానికి వెళ్లిన కాంగ్రెస్ నేతలతో ఈ వ్యాఖ్యలు చేసినట్లు కథనాలు వచ్చాయి. అయితే ఏఐసీసీ అధ్యక్షుడిగా ఇటువంటి వ్యాఖ్యలు పార్టీ నేతల ముందు మల్లికార్జున ఖార్గే చేస్తారా అన్న అనుమానం లేకపోలేదు. ఎందుకంటే జాతీయ అధ్యక్షుడి హోదాలో ఉంటూ నేతలతో ముఖ్యమంత్రి పనితీరును తప్పుపట్టే విధంగా మాట్లాడడం అసాధ్యమన్నది రేవంత్ రెడ్డి వర్గీయుల వాదన. నిజానికి రేవంత్ రెడ్డిపై పార్టీ హైకమాండ్కు నిజంగా అసంతృప్తి ఉంటే ఆయన ఏదో ఒక వంకతో పదవి నుంచి తప్పించేవారు. అంతే తప్ప కాంగ్రెస్ నేతలతో ఆయన పనితీరును తప్పుపట్టే పనిని ఏ పార్టీ నాయకత్వం చేయదన్నది వాస్తవం. నిజానికి తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ఇచ్చినప్పుడు కూడా రెండుసార్లు అధికారంలోకి రాలేదు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చినప్పటికీ రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవలేకపోయింది. నిజంగా ప్రజలకు కేసీఆర్పై గురి కుదిరి ఉంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విజయంతో సరిపెట్టేవారు. రెండోసారి కూడా ఆయనకే పట్టం కట్టారంటే కాంగ్రెస్ నేతల పట్ల సరైన నమ్మకం లేకపోవడమే. అంతేకాదు, కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం ప్రజల్ని కూడా రెండు ఎన్నికల్లో ఆకట్టుకోలేకపోయిందని రేవంత్ వర్గీయులు అంటున్నారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు పీసీసీ చీఫ్ పదవి దక్కించుకున్న తర్వాత రేవంత్ రెడ్డి జనంలోకి వెళ్లడమే కాకుండా పార్టీని గెలుపు దిశగా తీసుకొచ్చారంటున్నారు. కేసీఆర్ మాటలకు దీటుగా రేవంత్ రెడ్డి ప్రసంగం కూడా ప్రజలను ఆకట్టుకోవడం, గత ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రావడం ఒక కారణమన్న విశ్లేషణ కూడా ఉన్నాయి. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా బాగా పనిచేయడం వల్లనే కాంగ్రెస్ గెలుపు సాధ్యమైంది. ఈ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డిని తప్పించి మరొకరిని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టే సాహసం కాంగ్రెస్ హైకమాండ్ చేసే అవకాశం లేదు. నిధులు లేకపోయినా ఇచ్చిన హామీలను అమలు చేశారని, ముఖ్యమంత్రిపై పార్టీలో వ్యతిరేకత లేదన్నది వారు చెప్తున్న మాట. మొత్తం మీద తప్పుడు ప్రచారం చేయవద్దంటూ రేవంత్ రెడ్డి వర్గీయులు సోషల్ మీడియాలో వార్నింగ్ ఇస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.